Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ season two part thirty nine. పూజితతోనే జీవితాంతం ఉంటాను అని హర్ష చరితతో చెప్తే చరిత కోపంగా కారులో ఉన్న గన్ తీసుకొని తలకు గురిపెట్టుకుంటుంది. హర్ష ఆపడానికి ట్రై చేస్తే దగ్గరికి రావద్దు, వస్తే కాల్ చేసుకుంటా అని అతన్ని ఆపి, ఓకే హర్ష, నేను నువ్వు చెప్పినట్టే నా ప్రేమను త్యాగం చేస్తాను, కానీ బ్రతికుండి కాదు, నా ప్రేమను నీకు త్యాగం చేస్తాను. ఎందుకంటే నువ్వు నా జీవితంలో లేవని తెలిసిన మరుక్షణం నా శ్వాస ఆగిపోతుంది. నాలోనే ఏదో ఫాల్ట్ ఉంది హర్ష, అందుకే నా పిచ్చి ప్రేమ నీకు కనబడలేదు. ఓకే ఫైన్ హర్ష, నేను నిన్ను నన్ను ప్రేమించమని ఫోర్స్ చేయను. అలా అని నీ ప్రేమ లేకుండా కూడా నేను బ్రతకలేను. అందుకే నీకు అడ్డు లేకుండా ఇప్పుడే చచ్చిపోతాను అని కళ్ళు మూసుకొని ట్రిగ్గర్ నొక్కుతుంది. ఈలోపు హర్ష ఆమె చేతిని పక్కకు లాగేయడంతో ఆ బుల్లెట్ పక్కకు ఫైర్ అవుతుంది. చరిత మనసులో వామ్మో జస్ట్ మిస్ అనుకొని, నాకు తెలుసు హర్ష నువ్వు నన్ను కాపాడతావని, ఆ ధైర్యంతోనే ఫైర్ చేసుకున్నా అని ఈవిల్ స్మైల్ ఇచ్చుకొని, ఇప్పుడు నిన్ను ఎలా నా వైపు తిప్పుకుంటానో చూడు అనుకొని మళ్ళీ తనే నేను చచ్చిపోతాను ప్లీజ్ హర్ష నన్ను ఆపకు అంటూ కాల్చుకోబోతుంటే హర్ష ఇకేం చేయలేక తన దగ్గరున్న గన్ లాక్కొని గట్టిగా, ఓకే ఫైన్ చరిత, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వేం చెప్పినా చేస్తాను, ఇక నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేయకు అని అంటాడు. వద్దు హర్ష, నేను పోతాను, మీరే హ్యాపీగా ఉండండి అని అంటుంది చరిత. చెప్తున్నాగా చరిత, నువ్వు చెప్పినట్టే చేస్తాను. మా ప్రేమ వల్ల, నా స్వార్థం వల్ల నీ ప్రాణాలు పోతాయి అంటే నేను చూస్తూ ఉండలేను కదా. తప్పు నేను చేసి దానికి శిక్ష నీకు వేయలేను. ఇద్దరు అమ్మాయిల మనసుతో ఆడుకున్నందుకు నాకు నేనే శిక్ష వేసుకొని నా భార్యను వదులుకొని నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి తనకొస్తున్న బాధలో కోపాన్ని అతి కష్టంగా అదుపు చేసుకుంటూ వెళ్ళి కార్ స్టార్ట్ చేస్తాడు. చరిత కారెక్కి హర్షతో అది కాదు హర్ష అని అంటుంటే, ఒకటి మాత్రం నిజం చరిత, నేను నిన్ను పెళ్లి చేసుకున్నా కూడా నా మనసులో స్థానం మాత్రం ఎప్పటికీ పూజితదే అని కార్ స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు ఏం మాట్లాడినా అది తమకే మళ్ళీ బెడిసి కొట్టే ఛాన్స్ ఉందని ఏం మాట్లాడకుండా ఏడుస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది చరిత. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాతే హర్షకు అసలైన చరిత ఎవరో తెలుస్తుంది. అలా చరిత చాణక్యతో గతం చెప్పడం ముగించాక వెనకాల సౌండ్ వచ్చి చూస్తారు. అక్కడ బుజ్జి, పూజిత వారి వెనక టేబుల్ నుండి లేస్తూ బయటకు వెళ్తూ కనిపిస్తూ ఉంటారు. అక్కడ పూజితను ఎక్స్పెక్ట్ చేయని చరిత, చాణక్య పూజిత వెళ్లే వైపు చూసి తర్వాత ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. సార్ తనెప్పుడొచ్చింది? తను మన మాటలన్నీ వినేసి ఉంటుందా? అయినా మీ ఎదురుగానే ఉంది కదా అని అడుగుతుంది చరిత టెన్షన్గా. నువ్వు చెప్తున్నా కూడా నీ చెత్త ముఖం చూసే ఇంట్రెస్ట్ లేక నేను ఫోన్ చూసుకుంటూ ఉన్నాను, ఇంకా తను ఎప్పుడొచ్చిందో నాకెలా తెలుస్తుంది అని అంటాడు నెగ్లెక్ట్గా చాణక్య. అలా నిర్లక్ష్యంగా చెప్తున్నారేంటి సార్?
మీరు సెలబ్రిటీ కాబట్టి, ఇది పబ్లిక్ ప్లేస్ కాబట్టి సేఫ్టీ సైడ్ మాస్క్ వేసుకొని క్యాప్ పెట్టుకొని వచ్చారు. సో తను మన మాటలు విన్నా కూడా మిమ్మల్ని చూడలేదు కాబట్టి మీరు ఇంత రిలాక్స్గా ఉన్నారు. కానీ నన్ను చూసేసింది, ఇప్పుడు అది ఏం చేస్తుందో ఏంటోనని నాకు టెన్షన్గా ఉంది అంటుంది చరిత. ఏయ్ ఏంటి మాటలు అదుపు తప్పుతున్నాయి అని అంటాడు చాణక్య సీరియస్గా. చరితకు అప్పుడు తను ఏమన్నదో అర్థమై, అది పూజిత మేడం గారు అని, సార్ తను మమ్మల్ని చూడకపోయినా మొదటి నుండి మన మాటలు వింటుంటే అసలు మీరు నా బంగారం అంటూ మాట్లాడారు. ఇప్పుడు మేడంకి తనను ఎవరో ప్రేమిస్తున్నారని, నాతో మీతో మీరు చేతులు కలిపి ఉంటారు అని తనకి డౌట్ వచ్చి ఉంటుంది కదా, ఇప్పుడు మనం ఏం చేద్దాం సార్ అని అడుగుతుంది చరిత. నాతో రా అని సీసీ ఆపరేటర్ రూమ్కి తీసుకువెళ్ళి తన పలుకుబడి యూజ్ చేసి ఫుటేజ్ చెక్ చేస్తారు. అక్కడ పూజిత ఎంటర్ అయిన టైం బట్టి చూస్తే తను లాస్ట్లో వచ్చినట్టు అర్థమవుతుంది. దాన్ని బట్టి తను కొన్ని మాటలే విన్నదని, అలాగే చాణక్య మాట్లాడినప్పుడు తను రాలేదని అర్థమవుతుంది. అప్పటికే చాణక్య ఎవరికో కాల్ చేస్తూ ఉంటే చరిత అమ్మయ్య మీరు సేఫ్ అయ్యారు సార్ అని, అవును సార్ మేడంని ఫాలో అయ్యే మీ మనుషులు తను లోపలికి వస్తున్నట్టు మీకెందుకు ఇన్ఫామ్ చేయలేదు అని అడుగుతుంది. ఇప్పుడు నేను కాల్ చేస్తుంది వాళ్ళకే అని వాళ్ళు లిఫ్ట్ చేయగానే వాళ్ళతో మాట్లాడి కోపంగా వాళ్ళని తిట్టి కాల్ కట్ చేస్తాడు చాణక్య. ఏమైంది సార్ అని అడుగుతుంది చరిత. వాళ్ళు తను ఇక్కడికి వచ్చిన వెంటనే నాకు కాల్ చేస్తే కలవలేదని, వాళ్ళు లోపలికి వచ్చి చూస్తే తన వెనుక టేబుల్లో ఉన్న నన్ను చూసి నేను తనని చూసే ఉంటాను అనుకున్నారంట వెధవలు అని అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు చాణక్య. అయితే చరిత హర్ష గురించి చెప్పడం మొదలుపెట్టినప్పుడు అక్కడికి వచ్చిన పూజిత బుజ్జి చరిత చెప్పినవన్నీ వింటారు. పూజిత మనసులో ఆయనకు నేను అసలైన చరితను అని తెలియకపోయినా తన భార్యగా నా కళ్ళల్లో ఆయన మీద నాకున్న ప్రేమను చూసి, ఆయనకు తెలియకుండానే నాలో ఉన్న చరితను చూసి నన్ను ప్రేమించి తను అసలైన చరిత అనుకుంటున్నా ఆ చరితను కూడా వదులుకోవడానికి చూశారు. తన భార్య అయిన నాలో కూడా నేను తనని వదులుకొని వెళ్ళనని నమ్మకాన్ని చూశారు. కానీ నేను ఆయనకు దూరం అవ్వాలనుకుంటున్నా ఉంటున్నాను, నేను చేస్తున్న పని కరెక్టేనా అని ఆలోచిస్తూ ఉంటే చరిత చస్తానని ఆయన్ని భయపెట్టినప్పుడు ఆయన నాకు దూరం అవ్వాల్సి వస్తుందని ఎంత పెయిన్ అనుభవించి ఉంటారు అని అనుకుంటూ తన కంట్లోకి కన్నీళ్లు వచ్చి చేరగా వెంటనే తనకి హర్ష తనని రౌడీల దగ్గర వదిలేసి వెళ్ళిపోవడం గుర్తుకొచ్చి, ఆయన నన్ను ఎంతైనా ప్రేమించని, ఒక భర్తగా ఆయన నన్ను వదిలేసి వెళ్ళిపోవడం క్షమించరాని నేరం, నేను ఇలా కరిగిపోకూడదు అని అనుకొని అసహనంగా అక్కడ ఉన్న గ్లాస్ని అనుకోకుండా నెట్టడం వలన అది కింద పడి సౌండ్ రావడం వలన చాణక్య చరిత పూజితను చూస్తారు. పూజిత అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంటే బుజ్జి అక్కడే టేబుల్ పైన మనీ పెట్టేసి తను కూడా పూజిత వెనకాల వెళ్ళిపోతుంది.
బయటకొచ్చాక పూజిత ఇలా అంటున్నానని మరోలా అనుకోకు. నాకు హర్ష సారు నీ విషయంలో చేసిన పనికి చాలానే కోపం వచ్చింది. కానీ ఆ చరిత చెప్పింది విన్నాక అతను నిన్ను ఎంత లవ్ చేస్తున్నాడో అర్థమైంది. తను ప్రేమించిన చరితవైన నిన్నే కాదనుకొని తన భార్యవైన నిన్నే అతను కావాలనుకుంటున్నాడు. అప్పుడు అతను తప్పు చేసి ఉండొచ్చేమో, కానీ ఇప్పుడు చూస్తుంటే అతను మారిపోయినట్టుగా అనిపిస్తుంది. అందుకే నీ డెసిషన్ గురించి ఒకసారి ఆలోచించుకో అని అంటుంది బుజ్జి. అప్పటికే కోపంగా ఉన్న పూజిత ఒక్కసారిగా బరస్ట్ అయిపోయి, ఏం ఆలోచించుకోవాలి, అతని స్వార్థం కోసం నన్ను అక్కడ వదిలేసొచ్చాడు అంటే అర్థమేంటి? నా జీవితం వాళ్ళ చేతిలో నలిగిపోతే అప్పుడు సచ్చినట్టు డివోర్స్ ఇస్తానని, లేదంటే చచ్చిపోతే అతనికి నా పీడ విరగడైపోతుందనే కదా అలా వదిలేసొచ్చాడు. అడిగితేనేమో నువ్వు నా మీద కోపం తెచ్చుకొని అప్పుడు నువ్వు డివోర్స్ ఇచ్చేస్తావు అనుకొని అలా వదిలేసొచ్చాను అంటున్నాడు. అయినా నన్ను ఆ మృగాల దగ్గర వదిలేసి మళ్ళీ నేను ఎలా తిరిగి వస్తాను అనుకున్నాడు అతను. మళ్ళీ నేను చెప్పేది విను అంటూ ఏవో కట్టుకథలు చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు నన్ను అతను నాకన్నా ఎక్కువగా ప్రేమించొచ్చు, కానీ అతను అక్కడ ఏ క్షణాన్నైతే వదిలేసి వచ్చాడో ఆ క్షణమే నా ప్రాణం పోయింది. సమయానికి ఎవరో వచ్చి నా మానాన్ని కాపాడి నాకు ప్రాణం అయితే పెట్టారు. కానీ నా తనువు మాత్రమే బ్రతుకుతుంది, కానీ మానసికంగా మాత్రం నేను ఎప్పుడో చచ్చిపోయాను. దానితో పాటే నా మనసు కూడా చచ్చిపోయింది. ఇప్పుడు ఆ చచ్చిపోయిన మనసుని అతను ప్రేమించడమేంటి? చనిపోయిన నా మనసుతో నేను అతన్ని క్షమించి అతన్ని ప్రేమించడమేంటి అని అక్కడి నుండి ఏడుస్తూనే తన స్కూటీపై ఇంటికి వెళ్ళిపోతుంది పూజిత. బుజ్జి కూడా ఇప్పుడేం మాట్లాడినా ఇంకా డిస్టర్బ్ అవుతుందని తను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన పూజిత డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళిపోయి వాష్రూమ్లో శారీతో అలానే షవర్ ఆన్ చేసుకొని తడుస్తూ అలాగే గోడకు జారిపడిపోయి కూర్చొని ఏడుస్తూ, ఇన్నాళ్ళు మీ మీకు నేను నిజమైన చరిత అని తెలియక నన్ను దూరం పెట్టడం వలన, అలానే నేనే చరిత అని తెలిసాక నేను చరితను అని తెలియడం వలనే అంత ప్రేమ చూపిస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని వదులుకొని వెళ్ళి కొంచెం పెయిన్గా ఉన్నా కూడా పెద్ద కష్టం కాదు అనుకున్నా. బుజ్జితో అలా అనగలిగానే కానీ మీరు నన్ను మీ భార్యగానే ప్రేమించి నా కోసం మీరు ప్రేమించిన నన్నే వదులుకోవడానికి సిద్ధపడతారు అని తెలియగానే ఇప్పుడు మిమ్మల్ని వదిలేసి వెళ్ళాలి అన్న ఆలోచన చాలా కష్టంగా ఉంది నాకు. మీరు నన్ను ఆ రౌడీల దగ్గర వదిలేసి మీ చేతులతో మీరే నా ప్రాణాలను తీసేసి వెళ్ళిపోయారు. ఇక అక్కడితోనే మన బంధం తెగిపోయింది. తర్వాత ఎవరో వచ్చి నన్ను కాపాడి నాకు ప్రాణం పోశారు. ఇప్పుడు నా ప్రాణాలపై మీకే కాదు నాకు కూడా హక్కు లేదు. అందుకే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవడం కరెక్ట్ అనుకొని, లేకపోతే జీవితాంతం మిమ్మల్ని చూస్తూ మీరు నాకు చేసిన దాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడవలసి వస్తుంది. అది నా వల్ల కాదు అనుకుంటూ తన జీవితం చేజారిపోయినందుకు ఇప్పుడు హర్ష కూడా తనని ప్రేమిస్తున్నాడని తెలిసి ఇంకా బాధ కలుగుతూ ఉంటే అలానే ఏడుస్తూ ఎంతసేపు ఉండిపోయిందో తనకే తెలియదు.
నైట్ ఆఫీస్ నుండి వచ్చిన హర్ష తన రూమ్కి వెళ్ళి అప్పటికే పూజిత పడుకొని ఉండటం చూసి చిన్నగా నవ్వుకొని ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ, మామ్ పూజిత భోజనం చేసిందా, అప్పుడే పడుకుంది అని అడుగుతాడు. లేదు కన్నయ్య, ఇంట్లో అందరం ఎంత బ్రతిమిలాడినా వద్దని చెప్పి పైకి వెళ్ళిపోయింది అని అంటుంది యమున. సరే మామ్, ఇద్దరికీ కలిపి భోజనం పెట్టివ్వు అనడంతో యమున గారు సరేనని ప్లేట్లో భోజనం వడ్డించి ఇస్తారు. హర్ష ఆ ప్లేట్ అండ్ ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకొని తన రూమ్కి వెళ్ళి అవి టేబుల్పై పెట్టి పూజిత పూజిత అని చిన్నగా తట్టి లేపుతాడు. అప్పటి వరకు ఏదో ఆలోచిస్తూ కలత నిద్రలో ఉన్న పూజిత హర్ష లేపడంతో కళ్ళు తెరిచి అతన్ని చూసి సైలెంట్గా లేచి కూర్చుంటుంది. ఏమిటి బంగారం, భోజనం చేయకుండానే పడుకున్నావంట, ఏమైంది అని అడుగుతాడు హర్ష. ఏం లేదు, నాకు తినాలనిపించక తినలేదు అంటుంది పూజిత. తినాలనిపించినా అనిపించకపోయినా నైట్ టైమ్స్ అలా భోజనం స్కిప్ చేయకూడదు, అందుకే కొంచెమైనా తిను అని అంటాడు హర్ష. పూజితకు అతని కేరింగ్కి మనసు కరిగిపోతున్నా కూడా కావాలని కోపంగా, ఒకసారి చెప్పాను కదా వద్దు అని, నాకు వద్దంటే వద్దు అని చెప్పి పడుకుంటుంది. ఇప్పుడు హర్షకి పూజితని బెదిరించైనా తినిపించాలి అనుకున్నా తను ఎందుకో చాలా డిస్టర్బ్గా ఉందని అర్థమై తను కూడా తినకుండా ల్యాప్టాప్ తీసుకుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. పూజిత కళ్ళు తెరిచి హర్ష వైపు చూసి లేచి కూర్చొని, నేను భోజనం చేయకపోతే మీకేంటి ప్రాబ్లం, మీరు తినొచ్చు కదా అని అంటుంది కొంచెం కోపం తెచ్చుకుంటూ. హర్ష పూజిత వైపు చూసి, నేను తినలేదని నీకెలా తెలుసు అంటాడు కళ్ళెగరేస్తూ. పూజిత చిన్నగా, ఎలా తెలుసు అంటే అని ప్లేట్లో అంత భోజనం పెట్టుకొని వస్తే ఆ మాత్రం తెలియదా అని అంటుంది. అయినా నేను తినకపోతే నీకు ప్రాబ్లం ఏంటి అని అడుగుతాడు హర్ష. అదే నేను అడుగుతున్నాను, నేను తినకపోతే మీకు ప్రాబ్లం ఏంటి, మీరు తినొచ్చు కదా అంటుంది పూజిత. నువ్వు నా ప్రాణానివి కాబట్టి నువ్వు తినకపోతే నేను తినలేను, అది నేను ఒప్పుకుంటాను, మరి నువ్వెందుకు నన్ను తినమని అడుగుతున్నావు, నేనంటే నీకు ఇష్టం లేదు కదా అంటాడు హర్ష. మీరు నా కోసమే తినడం లేదు కదా, అందుకే నా కోసం ఎవరూ పస్తులు ఉండనక్కర్లేదు అని చెబుతూ చెబుతున్నా అంటుంది పూజిత. ఓ అవునా అని హర్ష వర్క్ చేసుకుంటూ ఉంటే, మీరు ఆఫ్టర్నూన్ కూడా తినలేదు కదా, ప్లీజ్ తినండి, మీరు అసలే ఆకలికి ఉండలేరు అని అత్తయ్య గారు చెప్పారు అని అంటుంది పూజిత. హర్ష పూజిత కళ్ళలోకి చూస్తూ, నిజమే ఉండలేను, అలాగే నువ్వు తినకుండా నేను అస్సలు తినలేను కూడా అని అంటాడు ప్రేమగా. పూజిత మనసులో, ఇప్పటికే మీరు నన్ను ప్రేమిస్తున్నారని తెలిసి మీకు దూరం అవ్వడానికి చిత్రవద అనుభవిస్తున్నా, మళ్ళీ ఇప్పుడు మీ ప్రేమ కేరింగ్ని చూసి ఎక్కడ నేను కరిగిపోతానో అని నాకు భయం వేస్తుంది అనుకుంటూ కావాలని హర్షతో, ఓ అర్థమైంది, మీరు నాపై ఇలా ప్రేమని కేరింగ్ని చూపిస్తే నేను వెళ్లకుండా ఆగిపోతాననే కదా ఇలా చేస్తున్నారు అని అంటుంది పూజిత. నువ్వెలా అనుకుంటే అలా అని అంటాడు హర్ష. సరే నేను ఇది తినేస్తా, మీరు కిందికి వెళ్ళి తినేయండి అని అంటుంది పూజిత.
దేనికి? నేను కిందికి వెళ్ళొచ్చే గ్యాప్లో దీన్ని పడేద్దామనా? అయినా మామ్ మన ఇద్దరికి ఇందులోనే వడ్డించేసి ఎప్పుడో గిన్నెలు బోర్లా పెట్టేసుంటుంది. సో మనం ఇదే తినాలి అంటాడు హర్ష. అయితే ఇప్పుడు ఏం చేయాలి, మీరే తినిపిస్తారా అయితే అని అంటుంది పూజిత. లేదు లేదు నువ్వే తినిపించు పూజిత, ఇంతకుముందు నేను ఒక్కసారైనా నీకు తినిపించాను, కానీ నువ్వు మాత్రం నాకెప్పుడూ తినిపించలేదు. నాకు నువ్వు తినిపిస్తే తినాలనుంది. అసలే ఈ మధ్య నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోతున్నట్టు పిచ్చి కలలు వస్తున్నాయి. ప్లీజ్ బంగారం అంటాడు హర్ష పూజిత వైపు రిక్వెస్ట్గా చూస్తూ. హర్ష అలా రిక్వెస్ట్ చేస్తూ తను ఎక్కడ దూరం అయిపోతానని అతని కళ్ళలో భయము బాధ కనిపిస్తుంటే పూజితకు ఎక్కడ తను హర్ష ముందు బాధ తట్టుకోలేక ఏడ్చేస్తానోనని వెంటనే దుప్పటి కప్పుకొని అటువైపుకు తిరిగి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకొని మౌనంగా ఏడుస్తూ ఉంటుంది. అనవసరంగా అడిగాను, నా వలన తినకుండా పడుకుండిపోయింది అనుకొని బాధపడుతూ తనకి వర్క్ చేయాలనిపించక ల్యాప్టాప్ క్లోజ్ చేసి పూజితకు వేరే వైపు తిరిగి పడుకుండిపోతాడు. మార్నింగ్ ఉలిక్కిపడి లేచిన హర్షకు తన పక్కన పూజిత కనిపించదు. ఎక్కడికి వెళ్ళిపోయింది అని అనుకుంటూ టైం చూసుకుంటాడు. అప్పటికే టైం తొమ్మిది అని చూపిస్తూ ఉండటంతో నేనేంటి ఈరోజు ఇంత లేటుగా లేచాను, ఆ కల వల్ల అయి ఉంటుందా అనుకొని తనకి వెంటనే పూజితను చూడాలనిపించి తన ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటుందని త్వరగా ఆఫీస్కి రెడీ అయిపోయి కిందకి వెళ్ళి బయటకు వెళ్ళిపోతూ ఉంటే యమున గారు బలవంతం చేయడంతో త్వర త్వరగా బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళిపోతుంటే యమున గారు ఆపి, కన్నయ్య బాక్స్ పెట్టిస్తాను, పూజితకు కూడా తీసుకుని వెళ్ళు, ఈ పిల్ల అయితే అసలు నాకు కనిపించను కూడా కనిపించకుండా ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోయిందో వెళ్ళిపోయింది అని అంటుంది. What ma'am, తను వెళ్ళేటప్పుడు నీకు కనిపించలేదా అని అడుగుతాడు హర్ష. లేదు కన్నయ్య, నేను లేచాక పూజిత ఇంకా రాలేదని పైకి వెళ్తే అక్కడ తను కనిపించలేదు, అప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోయిందేమో అనుకొని కిందకి వచ్చేసాను అని అంటారు ఆవిడ. మార్నింగ్ హర్షకు తనకు పూజిత దూరమైపోతున్నట్టు వచ్చిన కల గుర్తుకు రాగానే వెంటనే టెన్షన్ మొదలయ్యి, మామ్ నేను అర్జెంటుగా వెళ్ళాలి అని కార్ స్టార్ట్ చేసి ఆఫీస్ వైపు పరుగులు పెట్టిస్తూ, పూజిత నువ్వు ఆఫీస్లోనే ఉన్నావు కదా, ప్లీజ్ బంగారం నాకు వచ్చిన కలలను నిజం చేయకు, నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోతే నేను బ్రతకలేనే అనుకుంటూ ఉంటాడు. ఆఫీస్ రావడంతో వేగంగా తన ఫ్లోర్లోకి వెళ్ళిపోయి పూజిత క్యాబ్ క్యాబిన్లో చూస్తాడు. అక్కడ తను కనబడదు. అప్పుడే అక్కడికి వచ్చిన ప్యూన్తో పూజిత మేడం వచ్చారా అని అడుగుతాడు టెన్షన్ చూపించకుండా. అతను మేడం ఇంకా రాలేదు సార్ అని చెప్పడంతో అతను అలా చెప్పడమే ఆలస్యం, హర్ష వెంటనే లిఫ్ట్లోకి వెళ్ళిపోయి కిందకి వెళ్ళి పూజిత మొబైల్కి కాల్ చేస్తాడు. కానీ అది స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. హర్ష మనసులో బాధగా, పూజిత ఏమైపోయావు, నాకు చెప్పకుండా నన్ను వదిలేసి వెళ్ళిపోయావా అనుకుంటూ ఉండగా లిఫ్ట్ ఓపెన్ అయ్యి అక్కడ బయట తన ఎదురుగా తన ప్రేమ సామ్రాజ్యం దేవి అతనికి దర్శనమిస్తుంది. హర్ష ఆమెను చూసి రిలాక్స్గా ఆ లిఫ్ట్ వాల్కి కొంచెం జారపడి అప్పుడు ఊపిరి తీసుకుంటాడు. పూజిత బాధగా తన ఫోన్ చూసుకుంటూ వేరే సైడ్కి వచ్చి నిల్చుంటుంది. పూజిత రావడం చూసిన ఆ లిఫ్ట్లో ఉన్న ఆఫీస్ స్టాఫ్ ముగ్గురు హర్ష వైపుకు చూడగా హర్ష తన ఐబ్రోని బొటనవేలుతో రబ్ చేసుకుంటూ వాళ్ళని చూపుడు వేలుతో వెళ్ళిపోండి అన్నట్టుగా సైగ చేయడంతో వాళ్ళు నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోతారు. పూజితేమో లిఫ్ట్లో హర్ష ఉన్నాడన్న విషయం కూడా గమనించకుండా తన ఫోన్ పోయిందన్న బాధలో దానివైపే వెతుకుతూ చూస్తూ అటు ఇటు చూస్తూ ఉంటుంది, ఏమైనా కనిపిస్తుందా అన్నట్టుగా. అప్పటి వరకు తనని తాను అదుపు చేసుకున్న హర్ష డోర్ క్లోజ్ అవ్వడమే ఆలస్యం, వెంటనే పూజిత మోచేతిని పట్టి లాగి తనని గట్టిగా హగ్ చేసుకుంటూ ఆమె మెడపై చెయ్యి వేసి వెంటనే ఆమె పెదవులను అందుకుంటాడు. అదంతా సడన్గా జరగడంతో షాక్లో ఉన్న పూజిత అతన్ని విడిపించుకోవడానికి చూస్తూ ఉంటుంది. కానీ అతని ముద్దులో ఏ కోరిక లేకుండా ఏదో భయం, బాధ, కోల్పోయాను అనుకున్నదేదో దొరికింది అని తెలుస్తుంటే అలానే ఉండిపోతుంది పూజిత. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.